హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Audi A4 అయితే తీసుకురావడం జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ప్రీమియం కార్ అండి. చాలా మంది ప్రీమియం కార్లు అడుగుతున్నారు కదా, అందుకనే తక్కువ బడ్జెట్ లో ఒక ప్రీమియం కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. 6,90,000 రూపాయల బడ్జెట్ లో కారు. వీడియో మొత్తం చూసిన తర్వాతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అమ్ముతాను. అలాగే కర్ణాటక, తమిళనాడు, ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. కారు ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి కారు అయితే మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కారు Audi A4 అండి. Audi A4 అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 72,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. 72,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఒకింట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. సెకండ్ ఓనర్ కారు ఒకింట్లో ఇద్దరి పేరు మీదకి మారింది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. మన తెలుగు రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ పవన్ ఇట్లా ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. ఆటోమేటిక్ కార్ అండి. Audi A4 AMT automatic car అండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 80%గా అయితే ఉందండి. 70% నాలుగు టైర్లు ఉన్నాయి. అలాగే స్టెప్నీ టైర్ 80% అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి ఒక 15 నుంచి 18 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి హైవే మీద డీజిల్ కి, 1 లీటర్ డీజిల్ కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ అయితే ఉందండి. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే ఈ కారులో డ్రైవర్ సైడ్ కానీ, కో డ్రైవర్ సైడ్ కానీ, పిల్లర్స్ కానీ, సీట్ కవర్స్ కానీ, వెనకాల డీ పిల్లర్ కానీ దాదాపుగా 8 ఎయిర్ బ్యాగ్స్ ఈ కారుకి అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా 8 air bags with ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ కూడా ఈ కారుకి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి ఈ కార్ సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉన్నాయండి. ఈ కారుకి driver side, co driver side electrically adjustable seat అయితే ఉంది. అవి కూడా సీట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ కూడా అయితే ఉందండి. ఈ కారుకి సన్ రూఫ్ కూడా అయితే ఉందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా చక్కగా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక కారు సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బాడీ విషయానికి వస్తే కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది ఢిల్లీ కార్లకి కామన్, ఢిల్లీ కాదు ఇండియాలో ఏ కారుకైనా టచ్ అప్ అనేది కామన్ గా అయితే పడుతుందండి. గీతలు పడితే మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం వేపించుకుంటారు. ఇది ప్రీమియం కార్ కాబట్టి ఈ కారుకి గీతలు పడితే పక్కా వేపించుకుంటది అనమాట. టచ్ అప్లు అనేది కామన్ అండి, అది వదిలేసేయండి. ఈ కారు 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కారుకి ప్రస్తుతానికైతే ఇన్సూరెన్స్ అయితే లేదు, రీసెంట్ గా అయిపోయింది. ఎవరైతే కార్ని కొనుక్కుంటారో వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి అయితే ఉంటదండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,95,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ ఢిల్లీలో 6,95,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. మరీ ఎక్కువ బార్గెనింగ్ అయితే లేవు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మళ్ళొకసారి చెప్తున్నానండి, 6,95,000 రూపాయలు ఈ కారు కాస్ట్. చాలా తక్కువ రేట్ అన్నట్లే. ఇవాళ మామూలు కంపెనీ కార్లు దాదాపు సెకండ్ హ్యాండ్ కార్లు 6 లక్షలు 7 లక్షలు అయితే నడుస్తున్నాయి. ఈ కారు 6,95,000 రూపాయలు, ప్రీమియం కారు. కొంతమంది ఈ మధ్య కార్లు ప్రీమియం కార్లు తీసుకొని కిరాయిలకు పెట్టుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏది పెళ్లిళ్ళకి అట్లా పెట్టుకొని ఒక్కొక్క కిరాయికి 15,000 రూపాయలు, అంటే భరతులకి 15,000 రూపాయలు 20,000 రూపాయలు కూడా వసూలు చేస్తా ఉన్నారు.
ఈ విధంగా తోలుకున్నా చాలా బాగుంటది. ప్రీమియం కారు తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్నా కూడా ఈ కారు చాలా అయితే బాగుంటదండి. 6,95,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మన్నయ్య మోయిజ్ గానీ, బాబీ గానీ, హఫీజ్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి అండి. ఒకసారి కార్ మొత్తం డెప్త్ గా అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Audi A4 AMT automatic car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా సెకండ్ హ్యాండ్ కాబట్టి చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్ తో చూడొచ్చు. 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ అయితే కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది దగ్గరగా కూడా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు బ్యాక్ లో వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. చాలా అంటే చాలా బ్యాక్ లుక్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి ఈ కారుకి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రూఫ్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి, సారీ రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి డిక్కీ ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు కీలోనే ఫంక్షనింగ్ అయితే ఉంటుంది, ఫంక్షన్ అయితే ఉంటుంది. ప్రెస్ చేసి పట్టుకొని ఉంటే చూడొచ్చు, డిక్కీ అనేది బూట్ అనేది ఓపెన్ అయింది, చూడొచ్చు. డిక్కీలో కూడా బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ పేస్టింగ్ తో కంపెనీ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఒక 70 నుంచి 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా ఉన్నాయి, మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ రెండు సైడ్స్ కూడా ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అండి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇగ్నిషన్ అనేది ఆన్ అయింది. అలాగే ఒకసారి ఇప్పుడు బండి స్టార్ట్ చేసి చూపిస్తాను.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఈ కారుకి చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ, బ్లూటూత్ కంట్రోల్స్ కానీ, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కానీ ఈ కార్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, 72,130 కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే AC, automatic climate control AC అయితే ఉందండి, మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్
समुद्र में शिप पर।
కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. పార్కింగ్, అలాగే రివర్స్, అలాగే న్యూట్రల్, అలాగే డ్రైవ్ మోడ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ ఉంది. అలాగే మాన్యువల్ గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ కూడా ఈ కారుకి అయితే ఉందండి. అలాగే చూడొచ్చండి, సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Sun roof open. Sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చండి. సన్ రూఫ్ క్లోజ్ అయితే చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 100కి 70%, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా నీట్ గా ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. కర్టన్స్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ అయితే ఉంది. ఇంజన్ ఆఫ్ ఒకసారి. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక్కడ కొద్దిగా లైట్ గా క్రాక్ వస్తే దీన్ని ఎంసీల్ పెట్టి తీయటం జరిగింది. ఎందుకంటే 2014 కారు, దాదాపు 10 సంవత్సరాల కారు కాబట్టి ఇవి ప్లాస్టిక్ ఎండిపోతా ఉంటే, ఇరిగిపోతే మాత్రం ఎంసీల్ పెట్టి అంటిస్తూ ఉంటుంది. దీనికి ఇది పెద్ద విషయం అయితే కాదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. టీడీఐ ఇంజిన్ అండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఎక్ బార్ బంద్ కరో. ఒకసారి ఆఫ్ చేశాను, మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. ఎక్ బార్ స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2014 Audi A4 AMT automatic car అండి. 72,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కార్ కాస్ట్ 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.